సాతాండు ఊరిలో పడకుండునట్లు. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, ఒక దినము నేను ఉద్యోగం నుండి అబ్స్కాండ్ అయిపోయినప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళాను, క్షమాపణ అడిగాను, నన్ను రక్షించారు. తిరిగి ఉద్యోగం వచ్చింది. నేను వెళ్ళాను వద్దా అని తర్జుమా తర్జుమా పడుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడి తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఐదవ వచనంలో సంఘము నుండి వెలుపటి వారిని గురించి మంచి సాక్ష్యం చెప్పాలి అని చెప్పిన తర్వాత అక్కడే ఉన్న మాట ఏంటంటే సాతాండు ఊరిలో పడకుండునట్లు అని ఉందండి. అవును, సాతాండు ఊరిలో పడకుండునట్లు సంఘము నుండి వెలుపటి వారిని గురించి మంచి సాక్ష్యం చెప్పాలి. ఒకవేళ నేను if I did not face the music అంటారు, అంటే నేను చేసినటువంటి తప్పిదాలను బట్టి కోర్టుకు కానీ సిబిఐకి కానీ లేదా బ్యాంకు వారి దగ్గరికి కానీ ఆ పోలీసు వారి దగ్గరికి కానీ నేను వెళ్ళి నేనేనండి ఆ నేరస్తుణ్ణి, మీరు నన్ను ఏమన్నా చేయొచ్చు అని నన్ను నేను అప్పచెప్పుకుంటే వాళ్ళు కోర్టుకు తీసుకెళ్ళాలి. ఆ కోర్టు నిర్ణయించాలి నేను తప్పు చేశానా లేదా, లేదా నాకు శిక్ష వెయ్యాలా లేదా, నన్ను దెబ్బలు కొట్టాలా లేదా అని ఇవన్నీ వాళ్ళు నిర్ణయించాలి. నిర్ణయించకుండా నేను దేవుని పని చేస్తున్నానని ఎక్కడికన్నా పారిపోయాను అనుకోండి, నేను అక్కడ నేను చేసినటువంటి తప్పిదాలకి తగిన శిక్ష అనుభవించకుండా బయటకు వచ్చేసాను అనుకోండి, ఎస్కేప్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే నేను కూడా చేయొచ్చు, కానీ నేను చేయలేదు. కారణం ఏంటంటే దేవుడు మాట్లాడారు ఏమని, సాతాండు ఊరిలో పడకుండానట్లు. ఎలా పడతాను నేను సాతాండు ఊరిలో? సంఘము నుండి వెలిపెట్టేవారు అంటే సంఘంలో ఉన్నవారు కాదు, సంఘం నుండి బయట వారు నా గురించి సాక్ష్యం చెప్పాలంటే ఒకవేళ నేను కానీ పారిపోయాను అనుకోండి, నేనేం చేస్తానంటే రహస్యంగా ఎవరికి చెప్పను నా గతాన్ని. చెప్పకుండా అక్కడెక్కడో సేవ చేస్తున్నాను కనుక గొప్ప దైవజనుడు అండి, ఎలాగండి అలాగండి అని నేను ఏదో చలామణి అయిపోతున్నాను, ప్రస్తుతం ప్రార్థన అన్నీ చేస్తున్నాను కనుక దేవుడి కార్యాలు చేస్తే చేయొచ్చు, నేను కాదంటం లేదు, ఆయన ఇష్టం అది. అయితే నేను మంచి సాక్ష్యం లేదనుకోండి, నాకు మంచి సాక్ష్యం లేదనుకోండి, అప్పుడు ఒకవేళ ఎవరైనా కనుక్కున్నారనుకోండి, తెలిసిన వాళ్ళు ఏం చెప్తారు, అతను ఇలాగండి ఆ స్టోర్ హౌస్లోని ఆ సామాన్లన్నీ అమ్మేసుకుని తాళాలు అన్నీ వదిలేసి, డెర్లిక్షన్ ఆఫ్ డ్యూటీ అంటారంటే వదిలేసి వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు అనుకున్నారు కానీ మాకు తెలియదు ఏంటి అతను చేసిన పనులు బాగోతాలు అన్నీ తెలుసు అని చాలామంది క్రైస్తవుల గురించి ఎలాగ అనుకోవటం లేదు. దీనిని బట్టి ఎవరి నామానికి దూషణ అంటే దేవుని నామానికి దూషణ. ఎవరిని బట్టి వస్తుందంటే వారు గతాన్ని బట్టి దూషణ వస్తుంది. ఎందుకంటే వారు చేసిన తప్పిదాలు ఒప్పుకొని బయటికి రాలేదు కనుక.
లేదా వారు చేసినటువంటి తప్పిదాలకి వెళ్ళి శిక్ష అనుభవించి రాలేదు కనుక. చాలామంది ఉన్నారండి అలాగా. నా జీవితంలో చూశాను. ఒక ఆయన స్టేజ్ ఎక్కి నేను ఆరాధించకుండా ఉండలేను అని అలలో స్తోత్రం అని పాడుతున్నాడు, ఇప్పటికే సేవ చేస్తున్నాడు. కానీ వాస్తవం ఏంటంటే ఆయన పనిచేస్తున్నటువంటి వ్యవస్థ నుండి పారిపోయాడు. నేను పారిపోయినట్లే. దేవుడు రక్షించారు, నన్ను రక్షించినట్టే. నేను వెళ్ళి మళ్ళా వాళ్ళు ఎదురుగుండా నిలవబడ్డాను, ఆయన నిలవబడకుండా సేవకుడిగా చలామణి అయిపోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది సాతాండు ఉరి. ఎందుకంటే ఒకటి, బయట వారు నీ గురించి సాక్ష్యం చెప్పలేదు, తెలుసుకున్నారంటే ఇలాగా యేసుక్రీస్తు వారి నామానికి దూషణ వస్తుంది. అంతేకాదు, చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వీరు ఎప్పుడు ప్రార్థన చేసినా సాతాను అంటుంటాడు, ఒరే నీ బ్రతుకు తెలుసులేరా నాకు, లేకపోతే నీ బ్రతుకు నాకు తెలుసు కనుక నువ్వేమి నువ్వు చెప్పిన మాటలు నేను ఆలకించక్కర్లేదు, ఎందుకంటే నీ మీద నేరం ఉంది. ఈ నేరము పరలోకంలో కూడా నిలవబడుతుంది కనుక అక్కడ నువ్వు ఒప్పుకోరా బాబు అని దేవుడు చెప్తే సాక్ష్యం చెప్పాలి కదా, సంఘం నుండి వెళ్ళిపోయేవారంటే నువ్వు పట్టించుకోకుండా ఇటు అటు చిందులు తొక్కుతుంటే దేవుడి నామానికి దూషణే కాదు, నీలో శిక్ష విధి, గిల్ట్ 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 వస్తుంది. నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు అని నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తుంటుంది. కాబట్టి ఎప్పుడూ నువ్వు మోకరించి ప్రార్థన చేసినా నీ మనస్సాక్షి ఒప్పుకోదు. నీ మనస్సాక్షి ఒప్పుకోక ఒప్పుకోదు కనుక నీ ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళదు. ఇది దేవుని నామానికి దూషణ అండి. ఇలాంటి సేవకులు ఎంతమంది ఉన్నారు? ఇలాంటి విశ్వాసులు ఎంతమంది ఉన్నారు? మ్యూజిక్ ఫేస్ చేయకుండా ఎస్కేపిస్ట్ లాగా ఇటు అటు పారిపోయేవాళ్ళు తప్పు. నో, దేవుడు ఒప్పుకోరు దానికి. ఎక్కడ ఎవరి దగ్గర నువ్వు నిలవబడాలో అక్కడ నిలవబడి దానికి తగిన ప్రతిఫలం వారికి ఇచ్చి బయటికి రావాలి నువ్వు. ఉదాహరణకి జక్కయ్య, పొట్టి జక్కయ్య నేను ఆ చెట్టు ఎక్కితే యేసుక్రీస్తు వారు వచ్చి, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నేడు నేను నీ ఇంటికి రావాల్సి ఉంది, దిగు అని చెప్తే గెంతుకుని దిగి వచ్చేసాడు. దిగొచ్చేసి, అయ్యా నా ఆస్తిలో భాగము ఇదిగో పేదలకు నేను పంచిపెట్టేస్తున్నాను, నేను ఎవరైతే ఎవరి దగ్గర అయితే అక్రమంగా తీసుకున్నానో వారికి నేను తిరిగిస్తున్నాను అని ఒప్పుకున్నాడు. దేవుని బిడ్డలారా, నేను సస్పెండ్ అయినటువంటి రోజు ఒక ఆయన వచ్చి, గతంలో నేను లంచం ఇచ్చాను కదండి, ఆ లంచం నాకు తిరిగి ఇచ్చేయండి, మీరు నా పని చేయలేదు కదా అంటే, పని చేసినా చేయకపోయినా మీరు నా దగ్గరికి వచ్చారు, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానని చాలా కష్టంలో ఉన్నానండి, ఆ రోజే సస్పెన్షన్. కానీ నా దగ్గర ఉన్నటువంటి డబ్బులు పోగేసి ఇటు అటు చూసి డబ్బులు తీసుకెళ్ళి ఆయన ఇంటికి రమ్మని చెప్పి ఇచ్చి నమస్కారం పెట్టి, నేను అంతకన్నా ఎక్కువ ఇవ్వలేనండి, నన్ను క్షమించండి అని చెప్పాను. ఆయన కన్నీళ్ళు పెట్టుకుని, అయ్యా నాకు ఎంతో అవసరం ఉండి వచ్చానండి, ఈ డబ్బులు చాలండి నాకు, మీకు నమస్కారం అని చెప్పి నమస్కారం పెట్టి వందనాలు చెల్లించి హైదరాబాద్ వెళ్ళిపోయాడండి. అందుకే నేను సాక్ష్యం చెప్పగలను.
ఎవరికి నేను అచ్చులేను, ఎవరికి నేను బాకీ లేను. దేనికైనా నేను బాకీ ఉన్నా కడుతున్నాను, కడతానని చెప్పాను, నేను చెల్లిస్తానని చెప్పాను, ఎస్కేప్ అయిపోలేదండి. ఈరోజు కూడా నేను నిలవబడుతున్నాను. దేవుడు నన్ను సాక్షిగా నిలవబెట్టించును గాక, మిమ్మల్ని కూడా నిలవబెట్టించును గాక. పరిశుద్ధ ప్రభ, నీ బిడ్డలనైనా నువ్వు సాక్షులుగా నిలవబెట్టించమని ప్రభ, ఆశీర్వదించమని, ఆశీర్వాదకరంగా చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.